దేవుని యొక్క శక్తి అయి ఉన్నదని ప్రతి ఒక్కరూ కూడా గమనించాలి ప్రియులారా. యేసు ప్రభు వారిని ప్రియులారా ఆనాటి శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు సిలువ వేయాలని, శిక్షించి సిలువ వేయించాలని శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు అనేక రీతిలుగా ప్రియులారా ఆయన పట్టుకోవడం జరిగింది. ప్రియులారా, ఆ దినాల్లో రోమా ప్రభుత్వం వారు ప్రియులారా ప్రభువుని శిక్షించాలి, సిలువ వేయాలి అని ప్రియులారా వారు తిరుగుతూ ఉన్న సమయంలో ఒక రాత్రి పట్టుకుని ప్రియులారా ఆయన్ని నానా హింసలు పెట్టారు. నానా హింసలు పెట్టి ప్రియులారా ఎలాంటి హింసలంటే తినడానికి ఆయన కూడా మానవ శరీరం ధరించినాడు, ఆకలి గలవాడై ఉన్నాడు. ఆ రాత్రంతా కూడా ప్రియులారా తినడానికి ఏమీ ఇవ్వలేదు, కనీసము త్రాగడానికి కూడా నీళ్లు కూడా ఇవ్వలేదు. ఒక మానవ శరీరము నీళ్లు లేకుండా, ఆహారం లేకుండా ఎంతసేపు ఎలా ఉంటారో ఒకసారి ఆలోచించాలి ప్రియులారా. ఆ దినము పస్కా పండుగ జరుగుతున్నది ఆ రోమా సామ్రాజ్యంలో. ప్రియులారా, పస్కా పండుగ జరుగుతున్నది. ఆ పస్కా పండుగ దినాన్న ఆ యెరూషలేము చుట్టూ ప్రియులారా మరి అనేక మంది పల్లెటూరు వాళ్ళు ఆ అక్కడ పట్టణానికి వచ్చి ప్రియులారా ఆ పండుగలో పాల్గొనాలి, ఆ పండుగలో ఏమి జరుగుతుంది చూడాలని ఒక ఆలోచనతో అనేక మంది ఆ పల్లెటూరు నుండి ఆ రోమాపుర పట్టణానికి రావడం జరిగింది. అలాంటి సమయంలో ప్రియులారా యేసు ప్రభువాన్ని సిలువకు అప్పగించారు, సిలువ వేశారు ప్రియులారా. సిలువ మోయించి కపాల స్థలమునకు తీసుకెళ్ళడానికి యేసు ప్రభు వారి చేత సిలువ మోయిస్తూ ఉన్నారు. గమనించండి ప్రియులారా, నశించిన వారికి వెర్రితనముగా ఉండొచ్చు, కానీ రక్షించబడుచున్న వారికి దేవుని శక్తి అయి ఉన్నది ప్రియులారా. మరి కురియానీయుడైనటువంటి సిమోన్ అనే ఒక అతను ఒక పల్లెటూరు నుంచి వచ్చాడు. ఆయన సిలువ మోయిస్తూ కొరడాలతో కొడుతూ ఉన్నారు. ఆయన చాలా ఓపిక లేక సిలువ మోయలేకపోతున్నాడు యేసు ప్రభు వారు ప్రియులారా. భారభరితమైన సిలువను మోయలేక తొట్టెలు పడిపోతుంటే ప్రియులారా మరి చెళ్ళు చెళ్ళుమని కొరడాలతో కొడుతూ ప్రియులారా ఆయన్ని సిలువ మోయిస్తున్న సమయంలో ఒక పల్లెటూరు నుంచి వచ్చి ఆయన ఎవరో తెలీదు, యేసు ప్రభు వారు అంటే ఎవరో తెలీదు, పస్కా పండుగ జరుగుతుంది చూడడానికి వచ్చినటువంటి కురేనీయుడైనటువంటి సిమోన్ అని అతను పక్కన నడుస్తూ ఉంటే ఆ రోమా సైనికులు ఆ ప్రభు సిలువ తీసి ఆయన భుజాన్ని పెట్టి కొంత దూరం మోయించారు ప్రియులారా. నిజమే, ఎవరైతే ప్రియులారా మీరు ఏ ఇబ్బందుల్లో ఉన్నా ఎలా ఉన్నప్పటికీ ప్రభు సిలువ మోయడానికి సిద్ధపడిన వారైతే ప్రియులారా అనేక రీతిలుగా దీవించబడతారని సిలువ జ్ఞాపకం చేస్తుంది. నశించిన వారికి ఎర్రితనముగా ఉండొచ్చు సిలువ, కానీ రక్షించబడుతున్న ప్రతి పాపికి కూడా దేవుని శక్తి ఉన్నది. యేసు ప్రభు తెలీదు, యేసు ప్రభు సిలువ మోస్తున్నాడని తెలీదు. దూరా నుండి చూస్తూ ఉంటే ప్రియులారా అక్కడ కూడా రోమ ప్రభుత్వం వారు చాలా మంది ఉన్నారు. ఒకవేళ వారు ఎవరి చేతన్నా మోయింతే ప్రజలందరూ తిరగబడతారని పల్లెటూరు వాడైనటువంటి కురేనుడైనటువంటి సిమోను చేత ఆ సిలువ ప్రియులారా 6 మీటర్లు మాత్రమే చరిత్రకారులు చెబుతా ఉన్నారు. 6 మీటర్ల దూరము సిలువను మోయించినట్లుగా కనబడుతా ఉన్నది ప్రియులారా, చరిత్రకారులు చెప్పి ఉన్నారు. 6 మీటర్లు సిలువ మోసినటువంటి సీమోను ప్రియులారా ఏమయ్యాడో తెలుసా ప్రియులారా? ఆ రక్తసిక్తమైనటువంటి సిలువ తన శరీరం మీద కూడా ఆ రక్తము కారుతూ ఉంది సీమోను మీద ప్రియులారా. ఎంబటే తనకి ఇద్దరు కుమారులు ఉన్నారు. ఆ ఇద్దరు కుమారులు కూడా రక్షించబడ్డారు ప్రియులారా. ఎందుకో తెలుసా? యేసు ప్రభు యొక్క సిలువను మోసిన కారణంగా. యేసు ప్రభు తెలీదు, సిలువ తెలీదు, సిలువ అంటే ఎలా మోయాలో తెలీదు. అలాంటి సమయంలో సీమోను సిలువను మోసాడు ప్రియులారా. మరి ఆ కురేని గ్రామస్తులందరూ కూడా మరి సీమోను సిలువ మోసిన కారణ గ్రామ అందరూ కూడా యేసు ప్రభు నమ్ముకోవడం జరిగింది. అంతేకాదు, తన భార్య కూడా యేసు ప్రభు నమ్ముకున్నది ప్రియులారా. సిలువ చెంతకు వచ్చింది, సిలువ మోసినట్లుగా. మరి కురేనుడైనటువంటి సీమోను మోసిన సిలువ కారణంగా తన భార్య రక్షించబడ్డది, తన బిడ్డలు రక్షించబడ్డారు. కురేనియ గ్రామ కాపురస్తులందరూ కూడా ప్రియులారా తెలియనటువంటి దేవుడు యేసు ప్రభు చేత రక్షించబడ్డారు. ఆ పరలోక పట్టణానికి వారసులయ్యారు. ఈ మాటలు మీరు విన్నవారు ప్రతి ఒక్కరూ గమనించండి. యేసయ్య సిలువ చెంతకు వస్తే ప్రియులారా, మీరు ఏ విధిలో ఉన్నా, ఏ వ్యాధిలో ఉన్నా, ఏ బాధలో ఉన్నా ప్రియులారా రక్షించబడతారు అనే మాట. ఎక్కడో కురేనుడైనటువంటి సీమోను వచ్చి ఆ రోమా ప్రభుత్వం వారు గొల్గొతా పర్వతానికి యేసు ప్రభు సిలువ మోయిస్తుండగా అందులో కొంచెం భాగం 6 మీటర్లు మోసిన కారణంగా ఎంత అద్భుతము ఆశ్చర్యకార్యము జరిగింది ప్రియులారా. సీమోను ప్రియులారా మరి అంతకంతకు అంతకంతకు తిరుగుతూ తిరుగుతూ ఉన్నప్పటికీ కూడా సీమోను కూడా ప్రియులారా సిలువ మోసిన కారణంగా రక్షించబడిన ప్రియులారా ఆయన కూడా హతసాక్షిగా రెండుగా చీల్చి ప్రియులారా ముక్కలు ముక్కలుగా చేసేశారు ప్రియులారా. నిజమే, యేసు ప్రభు నమ్ముకుంటే కష్టాలు వస్తాయి, బాధలు వస్తాయి, వేదనలు వస్తాయి, శోధనలు వస్తాయి. కానీ తన వెనక ఉన్నవారు ప్రియులారా భార్య రక్షించబడ్డది, బిడ్డలు రక్షించబడ్డారు, కురేని పట్టణస్తులందరూ కూడా రక్షించబడ్డారు. ఎందుకో తెలుసా ప్రియులారా? 6 మీటర్లు సిలువ మోసాడు. ఆ రక్తధారలు తన శరీరం మీద కుమ్మరించబడ్డాయి, రక్షించబడ్డాడు. ప్రతి ఒక్కరు కూడా గమనించండి, కురేనుడైనటువంటి సీమోను వలె మనం ఉందామని ఈ మాటలు మీకు జ్ఞాపకం చేస్తూ నేను ముగిస్తూ ఉన్నాను. పరిశుద్ధమైన ప్రభు.